નાયક અધિકાર મિર્કું ચાલ સંતોષ ચાલમ సీనియర్ సిటిజన్లు ఉదయమే లేచి ఈ మార్ని వాసు వాసులో పాల్గొని మన డిమాండ్లను గురించి మన సంఘం చేయవలసినటువంటి భవిష్యత్ కార్యక్రమాన్ని గురించి మన ప్రభుత్వానికి మరి అధికారి గారికి విన్నవించడం జరిగింది ఇది చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఉదయం లేవగానే ప్రతి వయోవృద్ధుడు కూడా ఒక అర్ధగంట గంటసేపు వాకింగ్ చేయాల్సినంత అవసరం ఉంది ముఖ్యంగా ఆరోగ్యం గురించి చాలా శ్రద్ధ తీసుకోవాలి ఈ అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్లకు అనారోగ్య సమస్యలు ఉంటాయి కాబట్టి ప్రతిరోజు కూడా వ్యాయామం చేస్తూ వాకింగ్ చేస్తూ మంచి ఆహారాన్ని అందించాలి కాల్షియం మెగ్నీషియం పొటాషియం మరి చాలా వరకు అనేక మందికి మోకాల నొప్పులు గడువు నొప్పులు బీపీలు షుగర్లు ఉంటున్నాయి కాబట్టి వాటి గురించి ప్రత్యేకంగా డాక్టర్ గారు మనకు అందుబాటులో ఉంటారు వాళ్ళ సలహాలు తీసుకొని ప్రతిరోజు న్యూట్రిషన్ ఫుడ్ బ్యాలెన్స్ షీట్ డైట్ తీసుకుంటూ ప్రశాంత జీవనాన్ని గడపాలి పిల్లలు ఎవరైనా బాధ పెట్టినట్లయితే సంక్షేమ సంఘానికి మీరు ఫిర్యాదు చేసినట్లయితే కలెక్టర్ గారి దగ్గర ఆర్డీఓ గారి దగ్గర పిటిషన్ వేసి మీకు న్యాయం చేకూరేలా మా సంఘం ఎప్పుడు చేస్తుందని తెలియజేస్తూ మీరు ఇంత పెద్ద సంఖ్యలో ఇక్కడ హాజరైనందుకు మరి మీ అందరికీ కూడా ధన్యవాదాలు థ్యాంక్ యూ ఇప్పుడు పన్నెండు పదకొండు ప్రతిరోజు కార్యక్రమాలు చేయడం ఆదేశాలు దాని ప్రకారం మనం ప్రతిరోజు కూడా షెడ్యూల్ ప్రకారం యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తాము ఉన్నాం దానిలో ఈరోజు రెవెన్స్ పవర్క్ అనేటువంటి జరిగింది ఇక్కడికి కానీ వీళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు మరి ఈరోజు ఈ యొక్క వాక్ వల్ల మనం అంటే వయోవృద్ధులు పడుతున్నటువంటి సమస్యలు వాటి యొక్క చట్టాలు ఏ విధంగా ఉన్నాయని మనం తెలిపించడం జరిగింది ఇలా కూడా వాళ్ళని పాటించకపోతే వాళ్ళకి చట్ట చర్యలు కూడా ఉంటాయని కూడా వాళ్ళకి తెలియజేయడం జరిగింది ఇది ఏవైనా సమస్యలు లేనట్లయితే మన జిల్లా అధికారికి ఆర్టీఓ కానీ కలెక్టర్ గారు కానీ వాళ్ళు అర్థం వచ్చినట్లయితే మనం చట్ట ప్రకారం వాళ్ళకి న్యాయం చేయడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది ఓకే థ్యాంక్ యూ ఈరోజు ఈ కార్యక్రమానికి వయోవృద్ధులు ఎంతో చలి ఉన్నప్పటికీ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి గారి గ్రామాల నుంచి ఇక్కడ కావడం జరిగింది అయినా ఇప్పుడు రెండు వేల ఏడు చట్టం వచ్చింది చట్టం వచ్చిన దగ్గర నుంచి కూడా ఇప్పుడు ఇప్పటి వరకు ఇప్పటి వరకు కూడా గ్రామాలలో ఎంతోమంది చలిదా వేధించడం ఎంతోమందిని బయటికి వెళ్ళగొట్టడం ఇళ్ళ నుంచి బయటికి వెళ్ళగొట్టడం భూములు వాళ్ళ వాళ్ళ వాళ్ళు కొన్నటువంటి భూములు కూడా వాళ్ళకు పంచుకొని ఎవరి వారి పిల్లలకు ఇచ్చినాక కూడా తల్లిదండ్రులకు సెంటు అరకుంట కొంట ఎకరం అరెకరం ఉన్నా కూడా వాళ్ళ భూములను వాళ్ళకు తెలియకుండానే వాళ్ళు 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 వాళ్ళ భార్య పేర వాళ్ళ వాళ్ళ పిల్లల పేర చేసుకునేటువంటి పరిస్థితుంది ఇది ఏది సరైన చర్యగారు ఇది ఏవైనా కానీ ఇది ప్రభుత్వం ఎప్పటికప్పుడు దాన్ని గుర్తించి గ్రామాల్లో ఉన్నటువంటి అనేక మంది చర్యలు వయో అయినప్పటికీ వాళ్ళని వేధించడం వాళ్ళని తిప్పలు పెట్టడం అనేక అనేక మందిని తీసుకుపోయి అదే రైల్వే స్టేషన్లో బస్ స్టాండ్లో వదిలేసుకోవడం అనేది జరుగుతుంది అలాంటి దానిని ప్రభుత్వం ఇప్పటికే వాళ్ళని గుర్తించి వాళ్ళని వాళ్ళకు చర్య చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అది వేల రెండు వేల చట్టం వచ్చినాక కూడా ఇంకా గ్రామాల్లో మరి గ్రామాల్లో ఇంకా కొంతమందికి వాళ్ళకి దారి దారి దాపు లేకుండా పోయింది గ్రామాల్లో ప్రజాప్రతినిధులు ప్రభుత్వ అధికారులు కూడా ఎందుకంటే సక్రమైన పద్ధతిలో వారిని సరైనటువంటి అందించుకొని వారికి సరైనటువంటి న్యాయం చేసేటటువంటి పరిస్థితుల్లో ఇంకా కొంత జాప్యం జరుగుతుంది అలాంటి జాప్యం జరగకుండా ఎప్పటికప్పుడు సమస్యలు వచ్చినప్పటికీ ఆ సమస్యలు పరిష్కరించాలని చెప్పే సందర్భంగా ఆ సీనియర్ తరఫు జిల్లా జిల్లా తరఫున అదేవిధంగా రాష్ట్ర రాష్ట్ర వయోవద్ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షునిగా నేను తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఏమిటంటే వేదించిన పిల్లలు చాలా చెప్పబడుతున్నారు చాలా డెబ్బై ఐదు ఎనభై ఐదు సంవత్సరాలు వచ్చినాక కూడా ఇవాళ ఆర్డీఓ చుట్టు చుట్టూ అదేవిధంగా కలెక్టర్ గారి చుట్టూ అదేవిధంగా రెవెన్యూ ఆఫీస్ చుట్టూ అదేవిధంగా పోలీస్ స్టేషన్ చుట్టూ వాళ్ళు ఆర్డీఓ గారు కేసు ఇచ్చినప్పటికీ ఆర్దీవ గారు ఆర్డర్ ఇచ్చినప్పటికీ ఆ ఆర్డర్ కూడా ధిక్కరించి ధిక్కరించి ఈ వాళ్ళు ఇవాళ వాళ్ళకు వాళ్ళు హాజరయ్యేటటువంటి పరిస్థితి లేదు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు హోదాలో చూసేప్పటికీ ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రతిన ఐదు వేల రూపాయలు ఇవ్వాలని తీర్మానం చేసేప్పటికీ ఇప్పటికి కూడా మూడు నెలలు అయినప్పటికీ కూడా వాళ్ళు పిలిపించి సరైన యాక్షన్ తీసుకునేటువంటి పరిస్థితి లేదు ఇక అయినా కానీ అధికారులు ఈ అవసరత చూసుకొని ఆ వాళ్ళు పరిష్కారం చేస్తేనే తప్ప ఇప్పుడు అధికారం రాష్ట్రం ఉంది కేంద్రం కేంద్రం ఏమంటారు ఏం కేంద్రం కేంద్రం కూడా కేంద్రం కూడా చట్టం చేసింది కానీ ఇప్పుడు రైల్వే ఉంది రైల్వే టికెట్ ఆ రైల్వే కూడా దాన్ని కూడా అమలు జరపడం లేదు మరి ఇంకా చట్ట చట్టాలు కేంద్రం కూడా చట్టాలు చేయాలని చేసినటువంటి చేయాలని చేసినప్పటికీ ఆ చట్టాలు జాగ్రత్త చేస్తూ ఇంతవరకు న్యాయం కూడా పరిష్కరించడం లేదు అని చెప్పి సందర్భంగా మన చేస్తూ నా చిత్రగా అవకాశం అందరి కూడా ధన్యవాదాలు చూస్తూ సీనియర్ సిటిజన్ అనేది ఆన్లైన్ కార్డు రాలే నాకు ఆన్లైన్ కార్డు కావాలని మరీ కోరుకుంటున్నాను మాకు తెలంగాణకు ఆన్లైన్ కార్డు లేదు అంత ఇండియాలో ఉంది మాకు లేదు ఆన్లైన్ కార్డు అంటే మా కార్డు ఎక్కడ చెల్లలేదు అది చెల్లాలని మరీ కోరుకుంటున్నాం మాకు అది ముందు మాకు ఆన్లైన్ కార్డు కావాలి ఎక్కడైనా పోతే మన సీనియర్ సిటిజన్ కార్డు చెల్లాలి అది చెల్సేటట్టు లేదు మన తెలంగాణ లేదు అంతటా ఉంది ఆంధ్రాలో ఉంది అంతటా ఉంది కానీ మనకు లేదు మనకు కావాలని మరీ కోరుకుంటున్నాం ముందు ఆన్లైన్ కార్డు ఇవ్వండి అందరు దయచేసి ముందు ఆన్లైన్ కార్డుకు ప్రయత్నించండి తర్వాత ఇవన్నీ కూడా చేద్దాం సార్ కాదు తెల్లంగా మనకు ఆన్లైన్ అందరూ అవనితులే అందరూ రావండి అందరూ ఆస్వాదించండి ఆ భగవద్గీత విన్న చదివిన భగవద్గీత అన్నా కూడా ఈ కార్తీక మాసంలో અમો જય જય શ્રી